కృష్ణ చరితము కాళీ అధ్యాయము కాళీయ మర్దనము ప్రారంభం. ఒకసారి గోపబాలకులు అందరితో కలిసి ఆటలాడుటకు వనమునకు శ్రీకృష్ణుడు ఒక్కడే వెళ్ళెను. సుగంధభరితములైన పుష్పములను కోసుకొని మాలలను కట్టుకొని మెడలో వేసుకొని గోపబాలికలు జడలలో తురుముకొని పరుగులు పెట్టుచూ దాగుడు మూతలు ఆడుచూ క్రీడించసాగిరి. ఆ వనమునకు అతి సమీపమున యమునా నది కలదు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కెరటముల చేతను నురగల చేతను ఉత్సాహముతో త్రుళ్ళిపడుచు నవ్వుచున్నట్లు ఆ యమున కనిపించసాగినది. ఆ యమునా నది అందే కాళింది మడుగున కాళీయుడు అని మహాభయంకరమైన అతి పెద్ద నాగుడు తన పరివారంతో నివసించుచూ చుండరి. అతని విషము చేత యమునా నది కలుషితమై మృత్యులోగిలి వరే మారెను. ఆ జలములు త్రాగుట వలన పశుపక్ష్యాది మానవులకు ప్రాణములు పోవుచూ ఉండెను. అందుచే ఆ మడుగు కడకు ఎవ్వరనూ పోకుండిరి. అతి రౌద్రముగా ఉన్న ఆ మడుగును చూసి ఆ పరమాత్ముడు సముద్రమున సంగమించవలసిన యమున విషపూరితము అగుచున్నది. ఈ దుష్టుడగు కాళీయుణ్ణి మదించి ఇచ్చట నుంచి సముద్రమునకు సాగనంపి వ్రజవాసులు ఆనందంగా ఈ మడుగున ఉన్న జలములు ఉపయోగించుకున్నట్లు చేయుదును. ఇట్టి దుర్మార్గులు లోక కంటకులు అయిన అనేకులను సంహరించి భూభారమును తగ్గించుకొనుటకే నేను అవతరించితిని. కనుక ఈ కాళీయుణ్ణి అతిశయమున గర్వమున భంగపరిచి యమునను ఉద్ధరించును అని నడుమునకు వస్త్రమును గట్టిగా బిగించి కట్టి కోపముతో ఎర్రబడిన కనులతో పక్కనే ఉన్న కదంబ వృక్షమును ఎక్కి అతి వేగమున ఆ మడుగున దుమికెను. దబ్బున పడిన ఆ వేగమునకు మడుగున ఉన్న నీరు ఉవ్వెత్తున పైకి లేచి అందున్న విషవాయువులచే మంటలు రేగి చెట్లు సైతము మండసాగెను. ఆ మడుగునకు చేరిన బాలకృష్ణుడు ఆ కాళేయుణ్ణి పైకి జబ్బలు చరిచి దూకబోయెను. ఆ చెప్పునకు కాళీయుడు తేరుకున్నవాడై ఎర్రని నేత్రములతో బుసలు కొట్టుచు విషమును కక్కుతూ వచ్చెను. అతడి వెంటే అతడి పరివార సర్పములు అన్నీయు జరజరమనుటూ వచ్చి తమ నాగబంధములతో శ్రీకృష్ణుణ్ణి బంధించి వేసెను. ఆ సర్పముల మధ్య ఇరుకున పడిన శ్రీకృష్ణుణ్ణి చూసి ప్రజవాసులు అందరూ ఘోషించసాగిరి. మన కృష్ణుడు ఆ కాళీయునిచే బంధింపబడి పసివాడు అగుటచే మూర్ఛబోయినాడు. ఆ దుష్టుడు ఇసుమంతనైనా కనికరము లేకుండా ఈ బాలుణ్ణి చంపును. అదిగో మూర్ఛిల్లిన మన కృష్ణుడు అనుచూ దుఃఖించుచూ ఉండగా గోపబాలురు కొందరు పరుగున పోయి నందునికి యశోదకు మిగిలిన గోపికలకు సంగతి చెప్పగానే వారందరూ దుఃఖితపదులై గుండెలు దడదడలాడుచుండును పరుగులు పెడుతూ వచ్చారు. మడుగు వంకకు చూచుచూ అయ్యో మా బాలకృష్ణుడు ఏడి అని భయ విహ్వలతలతో యశోద మూర్ఛిల్లినది. నందుడు ఏమీయూ చేయలేక నిస్సత్తువతో కూలబడి రోదించసాగెను. మిగిలిన గోపికలు మేము కాళీయునికి ఆహారమయ్యదము, మడుగులోని దుమికెదము, శ్రీకృష్ణుడు లేని ఈ తావున వ్రేపల్లె యందు మేము ఉండలేము. ఆ నల్లనయ్య మురళి వినకుండా నల్ల కలువ వలె నిగనిగలాడున ఆ శ్యామలుణ్ణి చూడకుండా మేము ఉండలేము.
వృషభరాజు లేకుండా ఆవులు మనగలవా? తల్లి లేకుండా బిడ్డలు బతకగలరా? రాజు లేక ప్రజలు జీవించగలరా? అయ్యో, ఈ దుర్దినము ఎట్లు దాపురించినది? అతి మధురమైన మాటలతో మా హృదయ కమలములను ఆనందడోలికలు ఊగించుచూ ఉన్న పద్మదళాక్షుడు లేని నందగోకులమును మేము పోనే పోము. విషసర్పముల చేత బంధించబడి కూడా మన వంక చల్లని చిరునవ్వుతో చూచుతున్న పసిముఖమును చూచుచున్నారా? ఓ గోపకులారా, ఇప్పుడు మనమేమి చేయుదము అనుచు మిగిలి రోదించుచున్న గోపకులను జనులను చూసి అచటకు చేరుకున్న బలరాముడు శ్రీకృష్ణుని గాంచి ఇట్లనెను. ఈ అవతారమున నీ అంశ అయిన నేను నీకు అన్ననైతిని. నీవే శాశ్వతము సత్యము. గోకులమునందు గోపజనులను అవతరింపచేసి కృష్ణ, నీకు నాకును ఈ గోప గోపికలు బంధువులు కదా, వారిని ఉపేక్షింపకు, వారిని దుఃఖింప చేయవలదు. మాయా మానుష భావము చూపితివి, బాల్యచాపల్యము చూపితివి, ఇక చాలు. ఈ దుర్మార్గుడు కాళీయుణ్ణి మర్దించి నీ నిజ రూపమును శక్తిని చూపి వీరల్లని కాయుము బలరాముడు అనెను. ఈ విధముగా బలరామునితే చెప్పబడిన విషయములు విని చిరునవ్వుతో తల పంకించి తన చేతులను భుజములను బారచాచి నాగబంధముల నుండి ఈ వలకు వచ్చెను. తన రెండు చేతులతో నాగుని మధ్య పడగను వంచి ఆ తలపైకి ఎక్కి నాట్యము చేయసాగెను. శ్రీకృష్ణుడు బలమైన పాదముల దెబ్బలకు ఆ కాళీయుడు తన తలను వాల్చెను. ఒక్కొక్క దెబ్బకు రక్తము కక్కుకొనుచు విషమును కక్కుచు తన మెడ చితికి కొన ప్రాణములతో ఒరిగిపోయెను. అసహాయుడైన తన భర్తను చూసి అతడి పత్నులు ఆ గోపాలుణ్ణి ముందు తలలు వంచి వినతులై కన్నీటితో శరణు వేడి ఇట్లా ప్రార్థించసాగారు. అనన్యభవుడైన నిన్ను దేవతలు సైతం స్తుతించలేరు. అట్టి వర్ణించవలసిన నీ స్వరూపమును స్త్రీలమైన మేము ఎట్లు వర్ణింపగలము? ఎవరి జన్మకు దాత, అంతమునకు అంతకుడు, స్థితికి స్థితికర్తవు వేరొకడవో అట్టి ప్రభువైన నీకు మా నమస్కారములు. నీవు ఈ కాళీయుని ధర్మపాలనము కొరకే దమనము చేసితివి. అంతియే కాని వీనిపై నీకు కొంచెమునైనను కోపము లేదు. కావున మాపై దయతో మా ప్రార్థనలను విన్నపములో విను. సాధుజనులను, అబలలను, స్త్రీలను క్షమాగుణం కలిగి కరుణింతురు. జంతువులు మూర్ఖములైనవి, దీనములైనవి. కావున ఓ తండ్రి, క్షమించి వారందరికీ అధినాయకుడివి కనుక జంతువునైన నాగుడితో దయతో క్షమింపుము స్వామి అని అన్నారు. ఇట్లు నాగపత్నులు పరిపరి విధములుగా స్తుతించగా శరీరమంతయు చితికి పడగలు పగిలి ఉన్న కాళీయుడు దేవదేవ ప్రసన్నమవు కమ్మని అని ప్రసన్నము కమ్మని అతి మెల్లమెల్లగా పలికెను.
యోగుల కోరికల నుండి విషయ వాంఛల నుండి తమ సర్వేంద్రియాలను మరల్చి ఎవరిని ధ్యానంతో అర్చించుదురో అట్టి మహానుభావుడను నేనెట్లా అర్పింపగలను? ఈ విశ్వ సృష్టికి జగత్తువు నీవే, నీవే లయింపచేయుదువు, నీవే ఉపహరించెదవు. సృష్టికర్తవైన నీవు జాతులను సృజించి వాటికి అనుకూలమైన రూపములను సృష్టించెదవు అని పరిపరి విధములుగా ప్రార్థించిన కాళేయునిపై దయతలచి ఆ బాలకృష్ణ రూపధారియగు మహావిష్ణువు ఇట్లనెను: ఓ కాళీయ, కలత్ర పుత్ర బంధుమిత్ర పరివారముతో సముద్రమునకు పొమ్ము. నీవు ఇచట నుండుట ఇంక ఎంత మాత్రము తగదు. సాగరమున ఉండు గరుడు నీ తలపై నా పాదములు గుర్తులను చూసి నిన్ను వైరివని తలచడు, నీకెట్టి ప్రమాదము జరుగదు అని పలుకగా ఆ కాళీయుడు అట్లే యమునా నదికి వీడిపోయెను. గోపజనులు అందరూ కృష్ణుణ్ణి కౌగలించుకొని హృదయములు ఉప్పొంగగా కాళీయుడు వెళ్ళిపోవుటచే విషము తొలగి పవిత్రమైన ఆ గంగాజలములతో ఆయనను అభిషేకించి మంగళవాద్యములతో గానములతో వేపల్లెకు రేపల్లెకు తీసుకొని వెళ్ళిరి. ఈ అధ్యాయం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.